ఇప్పుడు మా బ్రదర్ పోయిన బాధ నాకు చాలా ఉంటుంది నాకు నా బ్రదర్ రిలేషన్షిప్ సంగతి చాలామంది తెలియదు వాళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చినట్లు సోషల్ మీడియాలో ఆటలు పెట్టారు వాళ్ళు ఎవరికల్లా రియాక్ట్ అయ్యారు అది ఇంకా బాధగా ఉంటుంది ఒకసారి నేను మీ అందరిని రిక్వెస్ట్ చేసేది ఒకటే దయచేసి ఒక్కసారి తెలుసుకొని ఎలాంటి సిచ్యువేషన్ ఎలాంటి అయినా జరిగితే తెలుసుకొని నేను మరి రియాక్ట్ అవ్వండి ప్లీజ్ ఎవరిష్టిన వాళ్ళు మాట్లాడేసి ఎవరి ఇష్ట వచ్చిన వాళ్ళు పోస్టింగ్లు పెట్టేసి ఎవరిష్ట హిట్లు రావడానికి ఆ యూట్యూబ్లో ఎవరికి ఇష్ట వచ్చిన వాళ్ళు పెట్టేసి రాంగ్ అది తప్పది వాళ్ళు ఎంత ఎంత ఇంక నేను ఇప్పుడు ఒక రాలేకపోయామంటే హిందువులు రాలేకపోయామని రీజన్ చెప్పాను చూడలేక కేవలం చూడలేక నేను కానీ మా మదర్ కానీ ఫాదర్ కానీ విషయం తెలిసిన వెంటనే వాళ్ళ రియాక్షన్ కానీ వాళ్ళు ఎలా గొలాప్ చేయారో మీ ఎవరికి తెలియదు సో దయచేసి ఒక్కసారి ఆలోచించి రియాక్ట్ అవ్వండి నా హంబుల్ రిక్వెస్ట్ మీ అందరికీ ఎందుకండి మా బ్రదర్కి నాకు రిలేషన్ సంగతి మీ ఎవరికైనా తెలియదు ఎవరికి తెలియదు పైగా రెండు సార్లు చేయటం చెప్పడం జరిగింది మేము ఎలా ఉంటాం మేము బ్రదర్స్ ఎలా ఉంటాం మేము అందరూ ఎలా ఉంటాం ఫ్యామిలీ మెంబర్స్ ఎలా ఉంటాం అందుకే తెలిసిన విషయం ఇది అయినా సరే ఎవరు ఇష్టం వాళ్ళు ఎవరు ఇష్టం వాళ్ళు కొంతమంది అందరినీ అనట్లేదు కొంతమంది అది పద్ధతి కాదు ప్లీజ్ ఇక్కడి నుంచి అలా చేయకండి దయచేసి ఐ అగైన్ ఇట్స్ మై హంబల్ రిక్వెస్ట్ అప్పుడు కాదు ఇప్పుడు ఎవరు ఇప్పుడు మా చిన్నాని జాయిన్ ఆర్టిస్ట్ని చేశారు ఆయన చిన్న మా ఫాదరు ఆయన ఎయిటీ ప్లస్ ఆయన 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 న్యూస్ తెలిసిన వెంటనే ఆయన అసలు ఎలా అయిపోయారో నా తెలుసు సో ఒకసారి తెలుసుకొని ప్లీజ్ ఒకసారి తెలుసుకొని యా చెప్పండి రవి గారు అంటే మీరు అభ్యంతరం అంటే పర్టికులర్గా అంటే మీడియా రాసిన వాటిలో అబద్ధాలు నేను లేకపోతే రాయటాన్ని మీరు అందరూ కదండి కొంతమందిని కొంతమంది అదేనండి నా ప్రాబ్లం అదే రాంగ్ లేదు ట్రాప్ రాంగ్ అండి అది అలా జరిపించాల్సిన ఖర్మే లేదు రాంగ్ న్యూస్ అండి అది అదే చెప్తాను ఒకటి ఒకసారి తెలుసుకోలేదు రాంగ్ అది రాంగ్ ఫాల్స్ న్యూస్ అది రాంగ్ అది అదే అంటున్నాను అంటున్నాను అలాంటి విని అలాంటి చదివి ఎలా ఉంటున్నా ఒకసారి ఆలోచించాను ఒకసారి అదే ఇందాక అదే చెప్తున్నాను అయినప్పుడు తర్వాత కనీసం ఇంటికి తీసుకెళ్లే పరిస్థితి కూడా చెప్పానండి కేవలం చూడలేక అలా మాకేంటే లాస్ట్ ఇమేజ్ అలా ఉండిపోవాలని మీకు అర్థం అవుతుందండి ఆ లాస్ట్ ఇమేజ్ ఎలా ఉందో అదే అదే మైండ్ లో ఉండాలని బ్రదర్ కి మా చిన్న చెప్పాను అందుకే నేను అందుకే వాళ్ళని పంపించాను వీళ్ళు చూసుకోవడం నేను సరిపోయాను అది మీరు షూటింగ్ వెళ్ళారు. తరువారే లేదండి. నెక్స్ట్ డే. నెక్స్ట్ షూటింగ్ షూటింగ్ అవుతుంది. బ్రూ ఒక పాతిమంద ఆర్టిస్ట్ల కాంబినేషన్ ఉంటుంది. మళ్ళీ ఆ కాంబినేషన్ పట్టుకోవాలంటే ఎన్ని ఇబ్బందులు ఉంటాయో డిఫినెట్లీ మీకు కూడా ఎంతో కొంత ఐడియా ఉంటుంది దాని గురించి. అందుకే అలాలు వచ్చింది చేయాల్సి వచ్చింది. మరి మీరు ఆర్టిస్టులతో నవ్వుతూ సెల్ఫీ దిగిన ఫోటోలు రాంగ్ అన్న హరితేజ అనే యాక్ట్రెస్ ఇన్‌స్టాగ్రామ్ లో పోస్ట్ చేసేది కూడా మీడియా అంటే నవ్వుతూ అంటే కాదు బకరు. మీరు మీడియా రాసిన వార్తల్ని ఖండించకుండా మీడియా వ్యవహారాన్ని తప్పుపడితే అది వేరు కానీ మీరు ఏమంటున్నారంటే రాసినటువంటి మీడియాని చాలా పత్రికలు రాశాయి వాస్తవాన్ని రిపోర్ట్ చేస్తే కూడా దాన్ని మీరు తప్పు ఎందుకంటే ఒక అక్కడికి ఒక వ్యక్తి వచ్చాడు ప్రసాదాన్ని మీ ఇంట్లో పనిచేసే ఒక పూజారి అతను మాట్లాడాడు అతనికి రెమెండేషన్ ఇచ్చాడు ఆ విషయాలన్నీ కూడా ఒక పత్రికలు వచ్చాయి పత్రికల్ని తప్పుపట్టడం తప్పు కదా లేదా నేను పత్రికంత పట్టట్లేదు ఇక్కడ మీరు తెలుసుకోండి ఒక యూట్యూబ్ లో కొన్ని హిట్స్ చూశాను మొత్తం చూడలేదు ఒకటే నాకు చెప్పారు అది కూడా నేను చూడటం ఇష్టం లేక నాకు మీరు మీరు చేసేటువంటి వ్యాఖ్యలు ఏమైతే ఉన్నాయో రాసినటువంటి మీడియా మీద అందరి మీద మీరు ఒక పత్రిక ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో మీరు ఏ మీడియా ఇస్ మీడియా విత్ అప్రూవ్ అంటే ఆ రోజు ఫాలో అప్ చేసిన మాట వాస్తవం కదా మీ మదర్ ఆ రోజు జరిగినటువంటి అంత్యక్రియలు కానీ ఒక ఐదు ఆరు సార్లు కాల్ చేసి మీ మదర్ కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ అప్ చేసిన విషయాన్ని కూడా మీడియా ప్రస్తావించింది దాన్ని కూడా మీరు తప్పన్నారు మీరు ఎదరు అంత్యక్రియలకు వెళ్ళటం లేదా అనేది మీ వ్యక్తిగతమైన విషయం కానీ మీడియా రాసినటువంటి విషయాల మీద మీడియాని మీరు బ్లేమ్ చేస్తూ ఉండటం అనేది ఎంతవరకు కరెక్ట్ కాదండి నేను చెప్పేది రాంగ్ న్యూస్ ఒకసారి ఆలోచించి వేయాలి అంత దారుణంగా ఉండకూడదు అనేది నా పాయింట్ అండి థ్యాంక్ యూ వెరీ మచ్